Friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే kothi Meera Pachadi. సో ఇది మనం టమోటా, కొత్తిమీర అండ్ ఆనియన్, పచ్చిమిర్చి యూజ్ చేసి చేస్తామండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాసింత నెయ్యి తగిలించి తింటే ఆ టేస్టే వేరబ్బా. లోకే కాకుండా ఇడ్లీ అండ్ దోశలే కూడా ఈ పచ్చడి సూపర్గా tasty గా ఉంటుందండి, మార్నింగ్ టిఫిన్స్ లేక కూడా. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మన recipe లోకి వెళ్ళిపోదాం. సో గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకొని సో అందులోకి 3 to 4 spoons of oil వేయండి. కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దులు, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలండి. దీంతో పాటు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిరియాలు 1 టేబుల్ స్పూన్ అండ్ జీలకర్ర 1 టేబుల్ స్పూన్ అండ్ మెంతులు 1 టేబుల్ స్పూన్ అండ్ శనగపప్పు 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులోనే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. సో లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వీటిని 5 to 10 minutes మంటను లోలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను ఎండుమిర్చి 5 to 6 తీసుకుంటున్నానండి. సో మీకు కావాల్స్తే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మీకు కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు. సో వీటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన తర్వాత ఇలా సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని మిక్సీ వేసుకోవాలండి. సో ఇక్కడ పక్కకు తీస్తున్నాను అనమాట, మనకు వేగిపోయాయి కదా మనకు పర్ఫెక్ట్ కలర్లో. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పక్కన పెట్టేసుకొని అదే బాండిల్లోనే మనం ఒక 5 to 6 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. సో సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ పచ్చిమిర్చిని ఇలా వేసేసుకోవాలి అదే బాండిల్లోనే. సో వేసేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆఫ్ 2 ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. సో వాటిని కూడా ఈ మిర్చితో పాటు వేసేయాలన్నమాట. సో ఫ్రై చేసుకోవాలి. ఇది వాటర్ పోయకూడదు, ఓన్లీ ఆయిల్ వేసి మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలాగా ఇప్పుడు నేను పచ్చిమిర్చి అండ్ ఆనియన్ రెండు సన్నగా కట్ చేసుకొని వేసేస్తున్నానండి. సో దీంతో పాటు వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఒక 10 రెమ్మలు వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. సో ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మంటని లోలో టర్న్ చేసుకొని 5 to 10 minutes ఇలా ఫ్రై చేస్తే ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయండి ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి. సో ఇలా బ్రౌన్ కలర్లోకి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఇవి పక్కన తీసి పెట్టుకోండి. ఇవి పక్కన పెట్టేసి సో అదే బాండిల్లోనే ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోండి. 2 to 3 spoons of oil వేసుకోండి. సో సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆఫ్ 3 to 4 టమోటాలు ఇప్పుడు ఇదే బాండిల్లోనే వేసుకోవాలండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదే బాండిల్లో వేసి దీంతో పాటు చింతపండు ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని ఈ టమోటాల్లో వేసేసుకోండి. ఈ స్టేజ్లో వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలండి. ఒక 5 to 10 minutes fry చేయాలండి. సో దీంతో పాటు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో డైరెక్ట్గా మనం మిక్సీలో పచ్చడి వేసేటప్పుడైనా సాల్ట్ వేసుకోవచ్చు, ఈ స్టేజ్లో అయినా సాల్ట్ వేసుకోవచ్చు అనమాట, అది మీ చాయిస్. సో ఇక్కడ నేనైతే ఇప్పుడే ఈ స్టేజ్లోనే టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నానండి. సో తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. సో మనం ముందుగా శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఇవి ఇప్పుడు చూసారా కొంచెం ఫ్రై అయ్యాయి కదా ఆనియన్స్. సో దీంతో పాటు ఈ కొత్తిమీరని ఈ స్టేజ్లో ఇలా కొంచెం కొంచెం వేసేసుకోవాలండి. సో కొత్తిమీరని కొంచెం కొంచెం ఇలా టమోటాల్లోకి వేసేసుకుంటున్నాం. సో వేసేసుకున్న తర్వాత ఆ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఒక 5 to 10 minutes fry చేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ కొత్తిమీర అనేది పర్ఫెక్ట్ క్వాంటిటీలో పర్ఫెక్ట్గా మనకి బాయిల్ అవుతుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం ఆయిల్స్ వేసుకొని ఆ స్ప్రే చేసి ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా cook అవుతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చూసారా ఈ క్వాంటిటీలోకి వచ్చేస్తుందండి. టమాటాలో ఉన్న వాటర్ కూడా వచ్చేస్తాయి కదా, సో అందుకని ఈ క్వాంటిటీలో వచ్చేస్తుంది అనమాట 5 to 10 minute ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మసాలాలన్నీ. సో ఆ మసాలాలన్నీ ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. సో ఈ మసాలాలతో పాటు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్నాక గ్రైండ్ చేశాక ఇలా వచ్చిందండి క్వాంటిటీ. సో ఇది పక్కన పెట్టేసి ప్లేట్లోకి తీసుకొని దీంతో పాటే కూడా వేసుకోవచ్చండి. సో అన్నీ ఒకే మిక్సీ జార్లో సరిపోయేలాగుంటే ఒకేసారి వేసేసుకోవచ్చు అనమాట. సో మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ ఈ తెల్లగడ్డలు. సో ఇవన్నీ కూడా ఇందులోకి వేసి మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసిన తర్వాత ఇలా క్వాంటిటీ వచ్చిందండి. సో ఇవి మిక్స్ అయ్యాయి కదా మనకి పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమోటా, మన మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర, సో వాటిని వేసేస్తున్నాను. సో మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన టమోటా, కొత్తిమీర ఇందులోకి వేసేసుకున్న తర్వాత వాటితో పాటు వీటిని అన్నిటినీ కలిపి ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీకి. సో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన వీడియోలో చూపిస్తున్న విధంగా tasty tasty yummy yummy పచ్చడి రెడీ అయిపోయిందండి. సో కొత్తిమీర పచ్చడి చూస్తుంటేనే నీళ్ళు ఊరుతుంది కదా, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత tasty గా ఉంటుందండి ఈ పచ్చడి. సో ఇది వేడి వేడి రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా సూపర్ tasty గా ఉంటుంది. సో అన్నంలోకే కాకుండా సో టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి, ఇడ్లీ, దోశ వీటిలో కూడా. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని పక్కన పెట్టేసేయండి. సో ఇప్పుడు తాలింపు కోసం బాండలు పెట్టేసుకొని గ్యాస్ మీద సో ఒక 3 to 4 spoons of oil వేయండి. సో నేను ఆయిల్తో పాటు అయితే బటర్ కూడా వేస్తున్నానండి ఆయిల్తో పాటు. సో మీరు కావాలనుకుంటే గీ కూడా వేసుకోవచ్చు, ఇది ఫుల్ ఆప్షనల్ అనమాట. సో ఇది కొంచెం వేడైన తర్వాత ఒక 2 మినిట్స్ వేడైన తర్వాత టమాటా దినుసులు వేసేసుకోవాలండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు వేసానండి. సో దాంతోపాటు తగినంత కరివేపాకు వేసుకొని ఇలా మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని దాంతోపాటు ఇంగువ కూడా వేసుకోవాలండి.
సో ఇది వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. సో ఎందుకంటే ఇంగువ కూడా వేసాం కదా, మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత 5 to 10 minutes so మన yummy yummy kothi Meera పచ్చడిని ఇంకా ఇక్కడ తాలింపులోకి వేసేసుకోవడమే. సో ఇలా తాలింపులోకి వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేయండి పచ్చడిని. సో that అది కొంచెం బాగా cook అవుతుందన్నమాట ఈ ఆయిల్లో. సో టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేయడం వల్ల. సో ఇంకంతేనండి, మన పచ్చడి రెడీ టు సర్వ్. సో ఇలాంటి tasty పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please like, share and subscribe.